మిత్రులందరికీ నమస్కారం. మిత్రులారా, మీరు ఈ వీడియోలో చాలా అద్భుతమైన సందేశాన్ని, అద్భుతమైన విషయాలను మీరు ఈ వీడియోలో తెలుసుకోబోతున్నారు my dear friends. Okay, అలాగే డబ్బు సంపాదించాలనే సంకల్పం మీకు బలంగా ఉంటే ఈ విశ్వం మీకు దారి చూపిస్తుంది అనే ఒక అంశంపై ఈ వీడియో ఉంటుంది మిత్రులారా. ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి, అప్పుడే ఈ వీడియోలోని సారాంశం మీకు అర్థమవుతుంది. My dear friends, ఈరోజు మనం ఒక అద్భుతమైన సత్యాన్ని మనం చర్చించుకోబోతున్నాం ఈ వీడియోలో. మనలో ప్రతి ఒక్కరికి ఒక కోరిక ఉంటుందండి my dear friends, అదే డబ్బు. కానీ అందరూ ధనవంతులు కాలేకపోతున్నారు. ఎందుకు? కేవలం కోరిక ఉంటే సరిపోదు కదా my dear friends, కేవలం కోరిక ఉంటే సరిపోదు కదా. ఆ కోరిక వెనుక ఒక బలమైన సంకల్పం ఉండాలి. దా సంకల్పం ఉండాలి, అప్పుడు మాత్రమే మీ కోరిక నెరవేరుతుందండి. My dear friends, కోరిక అనేది కేవలం డబ్బు అనేది కేవలం కాగితం ముక్క కాదండి. డబ్బు కోరిక అనేది కేవలం కాగితం ముక్క కాదండి, అది ఒక ఎనర్జీ అని తెలుసుకోండి my dear friends. డబ్బు అనేది కేవలం కాగితం ముక్కం కాదు, అది ఒక ఎనర్జీ అని కూడా తెలుసుకోండి my dear friend. మీరు దేని గురించి అయితే ఎక్కువగా ఆలోచిస్తారో, మీరు దేని గురించి అయితే ఎక్కువగా ఆలోచిస్తారో, ప్రాణం పెడతారో దాన్ని మీ వైపు ఆకర్షించే శక్తి మీ మనసుకు ఉంది అనే సత్యాన్ని తెలుసుకోండి my dear friends. మీరు దేనినైతే దేని గురించి అయితే ఎక్కువగా ఆలోచిస్తారో, దేనికోసమైతే మీ ప్రాణం పెడతారో దాన్ని మీ వైపు ఆకర్షించే శక్తి మీ యొక్క మనసుకు ఉంది అనే సత్యాన్ని మీరు తెలుసుకోండి my dear friends. దీనినే లా ఆఫ్ అట్రాక్షన్ సిద్ధాంతం అంటారు. దీనినే లా ఆఫ్ అట్రాక్షన్ సిద్ధాంతం అంటారు my dear friend. మీ సంకల్పం బలంగా ఉంటే, చాలామంది నాకు డబ్బు కావాలి అంటారు. నాకు సంకల్పం బలంగా ఉన్నా కూడా నాకు సంకల్పంతో నాకు చాలామంది డబ్బు కావాలి అని అడుగుతుంటారు. కానీ my dear friends, అది సంకల్పం కాదండి. చాలామంది నాకు డబ్బు కావాలని అడుగుతుంటారు, కానీ అది సంకల్పం కాదండి, అది కేవలం ఒక ఆశ మాత్రమే. ఆ సంకల్పం అంటే ఎలా ఉండాలి అంటే, నేను ఇది సాధించి తీరుతాను, దీనికి వేరే దారి లేదు అని మీ ఉపచేతన మనస్సుకి, మీ సబ్ కాన్షియస్ మైండ్ నమ్మ నమ్మేలా మీ విశ్వాసం, మీరు చేసే పనులు, ఆచరణలు అలా ఉండాలి my dear friend. మీ మీద మీకు నమ్మకం లేనప్పుడు విశ్వం మీకు ఎలా సహాయం చేస్తుంది ఒక్కసారి ఆలోచించండి my dear friends. సాధిస్తాను అనే నమ్మకం మీ మీద మీకే లేనప్పుడు విశ్వం మీకు ఎలా సహాయం చేస్తుంది? మీ యొక్క కోరికలో స్పష్టత లేకపోతే, క్లారిటీ లేకపోతే, మీకు ఎంత డబ్బు కావాలని మీకే తెలియకపోతే విశ్వం మీకు ఎలా ఇస్తుంది? మీకు ఎంత డబ్బు కావాలి, ఎప్పుడు కావాలి, ఆ డబ్బుతో మీరు ఏం చేస్తారు? ఈ ప్రశ్నలకు మీ దగ్గర సమాధానం ఉండాలి my dear friends. స్పష్టంగా ఉన్నప్పుడే మీ యొక్క కోరికను విశ్వం నిజం చేస్తుందని నమ్మండి my dear friends. మీరు ఈ అనంతమైన విశ్వానికి ఒక లక్షణం ఉందండి. మీరు కూడా ఈ విశ్వంలో ఒక భాగం. అందుకోసం ఈ అనంతమైన విశ్వానికి ఒక లక్షణం ఉందండి. మీరు దేన్నైతే బలంగా నమ్ముతారో దాన్ని మీ కళ్ళ ముందుకు తీసుకురావడానికి పరిస్థితులను విశ్వం సృష్టిస్తుందని సత్యాన్ని తెలుసుకోండి my dear friends. మీకు మీరు కోరిన కోరికను సృష్టించడానికి, అది నిజం కావడానికి విశ్వం ఎప్పుడు కూడా మీకు అవకాశాలు సృష్టిస్తుందంట my dear friend. మీరు ఒక సంకల్పం తీసుకున్నప్పుడు అప్పటి వరకు కనిపించిన అవకాశాలు మీకు అకస్మాత్తుగా కనిపిస్తాయి. సరైన వ్యక్తులు మీ జీవితంలోకి వస్తారు. మీ మనసులో ఒక ఆలోచన మెరుస్తుంది, పలానా పని చెయ్యి, ఆ గొంతును వినడమే విశ్వం మీకు చూపే దారి అని నమ్మండి. పలానా చెయ్యని మీకు ఏదో గొంతు మీకు ఏదో గొంతును వినిపించేలా విశ్వం చేస్తుంది. అది విశ్వం చూపించే దారి అని మీరు నమ్మండి my dear friends. మీరు చేసే మీరు చేసే పనిలో అడ్డంకులు రావచ్చు. అంటే ఎగ్జాంపుల్ ఏంటంటే, మీరు ఒక దారిలో వెళ్తున్నప్పుడు మీకు అడ్డంకులు వస్తాయి. మీరు ఒక కారులో వెళ్తున్నప్పుడు మూల మలుపులు లేని రోడ్డు ఏదైనా చూసారండి? మూల మలుపులు లేని రోడ్లు చూసారా? నాకు తెలిసి my dear friends ఉండవండి. మూల మలుపులు లేని లో రోడ్లు ఎలాగైతే ఉండవో జీవితంలో కష్టాలు లేని జీవితం కూడా ఉండదు my dear friends. అప్పుడే మీకు విశ్వము మిమ్మల్ని పరీక్షిస్తుందండి. నువ్వు కష్టాలకు ఎలా తట్టుకుంటున్నావు, సంతోషం వచ్చినప్పుడు ఎలా ఉంటున్నావు అని విశ్వం మిమ్మల్ని పరీక్షిస్తుంది. నీకు నిజంగా సంపద కావాలా లేక భయపడి వెనక్కి వెళ్తావా అని విశ్వం నిన్ను పరీక్షిస్తుంది my dear friend. నీకు ఓటమి ఎదుర ఎదురైనప్పుడు ఓటి కుంగిపోవద్దు my dear friends. నీకు ఓటమి ఎదురైనప్పుడు నువ్వు నిలకడ చూపించాలి, ఎప్పుడు కుంగిపోవద్దు. నీ ఓటమి అనేది అది ఒక పాఠం మాత్రమే గుర్తుపెట్టుకో. నా దగ్గర డబ్బు లేదు అని బాధపడడం ఆపేయండి. నా దగ్గర డబ్బు లేదు అని బాధపడడం ఆపేయండి మిత్రులారా. నాకు రావాల్సిన సంపద దారిలో ఉంది అని నమ్మండి. విశ్వం మీ వెనకాలే ఉందని ఊహించండి, బిలీవ్ చేయండి, నమ్మండి, విజువలైజేషన్ చేసుకోండి. My dear friends, సంపదకు తాళం చెవి ఏంటో తెలుసా? సంపదకు తాళం చెవి ఏంటి అంటే, డబ్బు సంపాదించాలి అంటే మీ దగ్గర ఉన్న దాని పట్ల కృతజ్ఞతగా ఉండాలండి, గ్రాట్యుటీ అండి. మీ సంపదకు తాళం చెవి గ్రాట్యుటీ my dear friends. మీ దగ్గర డబ్బు ఉన్నప్పుడు మీ దగ్గర ఉన్న వంద రూపాయలకు మీరు కృతజ్ఞత చూపకపోతే విశ్వం మీకు కోటి రూపాయలు ఎలా ఇస్తుంది my dear friends? మీ దగ్గర ఇప్పుడు ఉన్న ఇప్పుడు ఉన్న వంద రూపాయలకు మీరు కృతజ్ఞత చూపకపోతే విశ్వం మీకు కోటి రూపాయలు ఎలా ఇస్తుంది my dear friends? అందుకోసమని మీరు విశ్వం మిమ్మల్ని కనికరించాలంటే, విశ్వం మిమ్మల్ని ఆశీర్వదించాలంటే సమాజానికి కూడా సేవ చేయండి my dear friend. మీ దగ్గర ఉన్న ఉన్నదానితోటే సమాజానికి సేవ చేయండి. సంపద అంటే కేవలం తీసుకోవడం కాదు my dear friend. సంపద అంటే కేవలం తీసుకోవడం కాదండి, ఇవ్వడం కూడా అన్న సత్యాన్ని తెలుసుకోండి. మీరు ఎంత ఎక్కువ మందికి ఉపయోగపడితే అంత ఎక్కువ సంపద మీ మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తుందన్న సత్యాన్ని మీరు తెలుసుకోండి. అంటే giving process is equal receiving process అన్నమాట my dear friend. మీ జీవితంలో ఏది జరగాలన్నా కూడా యాక్షన్ ప్లాన్ అంటే కార్యాచరణ అనేది ఉండాలి my dear friend. కేవలం కళ్ళు మూసుకొని కూర్చుంటే డబ్బు రాదండి. కేవలం కళ్ళు మూసుకొని కూర్చుంటే డబ్బు రాదండి. విశ్వం మీకు దారి చూపిస్తుంది, కానీ ఆ దారిలో నడవాల్సింది మీరే. మీ యొక్క కృషి, మీ యొక్క సంకల్పానికి కృషి తోడవ్వాలండి. మీ యొక్క సంకల్పానికి మీ యొక్క కృషి తోడవ్వాలి. అప్పుడే మీరు డబ్బు సంపాదించగలుగుతారు my dear friends. మీరు కొత్త నైపుణ్యాలు నేర్చుకోవాలండి. కాలంతో పాటు మీరు మారాలండి. అప్పుడు మాత్రమే మీరు డబ్బు సంపాదించగలుగుతారు my dear friends. Risk కనుక మీకు అనిపిస్తే, మీ యొక్క రిస్క్ అనుకుని మీలో భయం ఉంటే ఆ భయాన్ని వదిలేసి ధైర్యంగా అడుగు వేయండి. అప్పుడు మాత్రమే మీరు ధనాన్ని సృష్టించగలుగుతారు, డబ్బు సంపాదించగలుగుతారు. మిత్రులారా గుర్తుంచుకోండి, మీరు ఈ భూమి మీదకు పేదవారిగా ఉండడానికి రాలేదండి. పేదవారిగా పుట్టడం మీ తప్పు కాదండి. పేదవాడిగా పేదవాడిగా చనిపోతే మాత్రం మీదే చప్ తప్పని బిల్ గేట్స్ చెప్తారండి. If you born as a poor, it is your not your mistake, but if you die a poor, it is your mistake అంటే బిల్ గేట్స్. అంటే పేదవాడిగా పుట్టడం మీ తప్పు కాదు, కానీ పేదవారిగా చనిపోవడం మాత్రం మీ తప్పే అవుతుంది మిత్రులారా, గుర్తుపెట్టుకోండి. మీలో ఆకలి ఉండాలి. మీ యొక్క సంకల్పం హిమాలయం అంతా బలంగా ఉండాలి. అప్పుడు ఈ ప్రపంచం, మీ విశ్వం మీ పాదాల దగ్గరికి సంపదను తీసుకొస్తుంది అని నమ్మాలి. మీ my dear friend, నమ్మండి. మిమ్మల్ని మీరు నమ్మండి, విశ్వాన్ని నమ్మండి, విజయం మీదే అని గుర్తించండి మిత్రులారా. ఖచ్చితంగా డబ్బు మీ దగ్గరికి వస్తుంది, మీ కోరిన కోరిక నెరవేరుతుంది. My dear friends, గుర్తుంచుకోండి, మీరు ఏదైతే థింక్ చేస్తారో, మీరు ఏదైతే ఆలోచిస్తారో అదే విశ్వం మీకు ఇవ్వడానికి సిద్ధంగా ఉంటుందనే సత్యాన్ని మీరు తెలుసుకోవాలి my dear friends. అలాగే మిత్రులారా, మీ ఉదయాల్లో మీ హృదయాల్లో ఒక అగ్నిని ప్రజ్వలించవల్ల ప్రజ్వలించండి. మీ ఆ అగ్ని పేరు డబ్బు సంపాదించాలనే బలమైన సంకల్పం my dear friends. మీరు డబ్బు సంపాదించాలనే సంకల్పం మీకున్నప్పుడు మీరు ఉదయంలో ఒక అగ్నిని ప్రజ్వలించండి. ఆ అగ్ని పేరు ఏంటో తెలుసా? డబ్బు సంపాదించాలనే బలమైన సంకల్పం తెలుసుకోండి. ఈ సంకల్పంలో మీలో ఈ సంకల్పం కనుక మీలో ఉంటే విశ్వం మీకు గోల్డెన్ దారులు తెరుస్తుందని నమ్మండి. అవును my dear friends, ఈ సంకల్పం మీలో బలంగా ఉంటే విశ్వం మీకు గోల్డెన్ దారులు తెరుస్తుందండి. నిజమే అని ఊహించండి, తెలుస్తుంది తెరుస్తుంది అని నిజమని నమ్మి మీరు ఊహించండి, విజువలైజేషన్ చేయండి. మీరు చెన్నై రోడ్లో నడుస్తున్నారండి, జేబులో వెయ్యి రూపాయలు మాత్రమే ఉన్నాయి, కానీ లోపల ఒక సంకల్పం ఉంది, నేను లక్షాధిపతిని అవుతాను, నేను లక్షాధికారిని అవుతాను అనే సంకల్పం బలంగా ఉందండి. విశ్వం దాన్ని కదిలిస్తుందండి. మీకు ఒక ఫోన్ కాల్ వస్తుంది, మీకు ఒక బిజినెస్ ఐడియా ఫ్లాష్ అవుతుంది, ఒక ఫోన్ కాల్ వస్తుంది, మీకు ఒక బిజినెస్ ఐడియా ఫ్లాష్ అవుతుంది. అదే మ్యాజిక్ my dear friends, అదే మ్యాజిక్ అండి. మీకు బలమైన సంకల్పం కనుక ఉంటే ఆ యొక్క శక్తి ద్వారా, విశ్వం యొక్క శక్తి ద్వారా, విశ్వ సిగ్నల్స్ ద్వారా మీకు చాలా చాలా మార్పు జరుగుతుంది my dear friends. My dear friends, మీరు చాలామందిని చూడొచ్చు తెలుగు సినిమా ఇండస్ట్రీలో. మీరు రవితేజ గారిని కానీ, సూపర్ స్టార్ కృష్ణ గారిని కానీ, అలాగే మెగాస్టార్ చిరంజీవి గారిని కానీ చూడండి. వాళ్ళ జీవితంలో కష్టపడి పైకి వచ్చారండి, పాజిటివ్గా నమ్మారు. ఓకే, నాకు మంచి రోజులు వస్తాయని నమ్మారండి. కొన్నేళ్ళు కష్టపడ్డ తర్వాతనే వాళ్ళకు మంచి రోజులు వచ్చాయని నమ్మండి my dear friend. అలాగే మీరు my dear friend, డబ్బు సంపాదించాలనే బలమైన సంకల్పం మీలో ఉంటే ఖచ్చితంగా మీరు ధనవంతులు అవుతారు my dear friends. అసలు సంకల్ప శక్తి అంటే ఏంటి? సంకల్ప శక్తి అంటే ఏమిటి అంటే my dear friends, Shri Ramakrishna Paramahamsa కూడా చెప్తాడండి. ఆయన కూడా చెప్పాడు. ఆయన ఏం చెప్పాడంటే సంకల్ప శక్తి అంటే సర్వశక్తి అని చెప్పాడండి. సంకల్ప శక్తి అంటే సర్వశక్తి. అది మీ మనసును, మీ యొక్క శరీరంని, మీ యొక్క ఆత్మలో ఆత్మలో శబ్దం చే శబ్దము డబ్బు కోసం అది ప్రార్థన అంటే my dear friends. మీ యొక్క శబ్దం ఎప్పుడైతే మీకు డబ్బు కావాలని మీరు బలంగా కోరుకుంటున్నారో ఆ యొక్క శబ్దం మీ మనసులో కనుక వినిపిస్తే my dear friends, మీరు ఖచ్చితంగా విజయం సాధిస్తారండి, మీరు ధనవంతులు అవుతారనే సత్యాన్ని తెలుసుకోండి my dear friends. My dear friends, ప్రార్థన అంటే కేవలం సైన్స్ చెప్పేది కాదండి. ఇది న్యూరో ప్లాస్టిసిటీ అని మీ యొక్క ఆలోచనలు, మెదడు మార్చి ఆకర్షణ శక్తిని యాక్టివేట్ చేస్తే నమ్ముకోండి, నమ్మండి. My dear friend, neuro plasticity అంటారు. మీ యొక్క ఆలోచనలు మీ యొక్క మెదడు మార్చి ఆకర్షణ శక్తిని యాక్టివేట్ చేస్తాయండి. My dear friend, Jack కాన్ఫీల్డ్ the సీక్రెట్లో చెప్పాడు, thought plus feeling is equal reality అని చెప్పాడండి. మీ ఆలోచనలు మీ ఫీలింగ్స్ ఏవైతే ఉన్నాయో అవే రియాలిటీగా జరుగు మారుతాయని చెప్పి చెప్పాడు my dear friend. దానికి ఉదాహరణగా తెలుగులో పూజా ఎంటర్టైన్మెంట్ సీఈఓ పేదవాడండి. పూజా ఎంటర్టైన్మెంట్ సీఈఓ పేదవాడండి. అతను బిలియనీర్ సంకల్పం తీసుకున్నాడు. నేను బిలియనీర్ అవుతానని ఒక సంకల్పం తీసుకున్నాడు. తెలుగు సినిమాని ప్రపంచవ్యాప్తం చేస్తాను అని విశ్వం triple R triple R director చెప్పాడండి. తెలుగు సినిమాను ప్రపంచవ్యాప్తం చేస్తానని త్రిపుల్ ఆర్ డైరెక్టర్ చెప్పాడండి. పుష్ప ఇట్స్ వచ్చి ఇచ్చింది ప్రతి మార్నింగ్ ఐదు నిమిషాలు కళ్ళు మూసుకొని చెప్పండి my dear friends. Pushpa ఇటు ఇచ్చింది ప్రతి మార్నింగ్ ఐదు నిమిషాలు మీరు కళ్ళు మూసుకొని చెప్పండి. నా సంకల్పం లో లోప నా సంకల్పం లోహితం లాంటిదండి. నా సంకల్పం లోహితం లాంటిది. డబ్బు డబ్బు నా వైపు తిరిగి పరిగెత్తుతుంది, డబ్బు నా వైపు పరిగెత్తుకుంటూ వస్తుంది, విశ్వం నాకు సహాయం సహాయపడుతుంది. సింక్రోనోసిటీలు సింక్రోనోసిటీలు విశ్వము అది దేవుడి ఎనర్జీ. మీ యొక్క సంకల్ప బలంగా బలంగా ఉంటే ఆ దేవుడి ఎనర్జీ మీకు తోడై మీరు అనుకున్నది నెరవేర్చేలా నెరవేర్చుకునేలా సహాయపడుతుందని తెలుసుకోండి మిత్రులారా. మీరు ఈ విశ్వంలో ఒక భాగం. మీ డ్రీమ్ మీరు నెరవేర్చుకోవాలంటే మీరు హైదరాబాద్లో రవి అనే యువకుడు ఉండేవాడండి. హైదరాబాద్లో రవి అనే యువకుడు ఉండేవాడు. అతను నెట్వర్క్ మార్కెటింగ్ జాయిన్ అవ్వాలని సంకల్పం తీసుకున్నాడు. ఒకరోజు బస్సులో ఒక స్ట్రేంజర్తో మాట్లాడుతూ ఉంటే అదే కంపెనీ గురించి తెలిసిందండి. ఒక సంవత్సరంలో అతను ఇరవై లక్షలు సంపాదించడం my friend. అలా అది ఎట్లా జరిగింది అంటే అతనికి విశ్వం ఏర్పాటు చేసింది, అతని బలమైన సంకల్పాన్ని నెరవేర్చింది. My dear friends, మీరు భగవద్గీతలో యోగష్ట కురు కర్మాని సంకల్పం ప్లస్ కర్మ is equal Vishwam support అని గుర్తుపెట్టుకోండి. భగవద్గీతలో చెప్పినట్టుకు యోగష్ట కురు కర్మాని అంటే సంకల్పం ప్లస్ కర్మ is equal Vishwam support అని మీరు నమ్మండి my dear friend. విశ్వ సపోర్ట్ డెవలప్మెంట్ ద్వారా మీరు పాజిటివ్ ఆలోచనలు చేస్తే ఖచ్చితంగా మీరు విజయం సాధిస్తారని నమ్మకాన్ని కలిగి ఉండండి my dear friend. Okay, మీరు ఎప్పుడైతే నమ్మకాన్ని కలిగి ఉంటారో మీ యొక్క సంకల్పం నెరవేరుతుందండి, అది గుర్తించండి my dear friends. మీరు కూడా బిలియనీర్ సంకల్పం తీసుకొని మీరు కూడా పవర్ఫుల్ వ్యక్తిగా ఎదిగి మీరు అనుకున్నది సాధించి మీరు డబ్బు సంపాదించాలని, కొన్ని వందల కోట్ల యజమాని మీరు కావాలని, మీ డ్రీమ్స్ అన్ని నెరవేర్చుకోవాలని, ఆ డ్రీమ్స్ అన్ని నెరవేర్చుకొని మీరు ప్రశాంతమైన జీవితం జీవించాలని, ఓకే, అలా జీవించే శక్తిని ఆ విశ్వం మీకు ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో ముగిస్తున్నాను మిత్రులారా. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే మీ తోటి మిత్రులకు షేర్ చేయండి. మీరు ఇంకా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి మిత్రులారా. ధన్యవాదాలు.